Prajanadi news channel Andhra Pradesh assembly ఎన్నికల సర్వే. మొత్తం స్థానాలు 175 ఉండగా జిల్లాల వారీగా గెలిచే స్థానాలు: శ్రీకాకుళం మొత్తం స్థానాలు 8, ఎన్డీఏ కూటమి 7, వైసీపీ 1. పార్వతీపురం మొత్తం స్థానాలు 4, ఎన్డీఏ కూటమి 2, వైసీపీ 2. విజయనగరం మొత్తం 5, ఎన్డీఏ కూటమి 3, వైసీపీ 2. విశాఖపట్నం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 2. అల్లూరి సీతారామరాజు మొత్తం స్థానాలు 3, ఎన్డీఏ కూటమి 2, వైసీపీ 1. అనకాపల్లి మొత్తం స్థానాలు 8, ఎన్డీఏ కూటమి 6, వైసీపీ 2. కాకినాడ మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 2. తూర్పుగోదావరి మొత్తం 7, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 3. అంబేద్కర్ కోనసీమ మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 2. ఏలూరు మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 2, వైసీపీ 5. పశ్చిమ గోదావరి మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 3. ఎన్టీఆర్ మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 6, వైసీపీ 1. కృష్ణా మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 3. పల్నాడు మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 2. గుంటూరు మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 3. బాపట్ల మొత్తం స్థానాలు 6, ఎన్డీఏ కూటమి 3, వైసీపీ 3. ప్రకాశం మొత్తం స్థానాలు 8, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 3. పొట్టి శ్రీరాములు నెల్లూరు మొత్తం స్థానాలు 9, ఎన్డీఏ కూటమి 6, వైసీపీ 3. కర్నూలు మొత్తం స్థానాలు 8, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 4. నంద్యాల మొత్తం స్థానాలు 6, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 2. అనంతపురం మొత్తం స్థానాలు 8, ఎన్డీఏ కూటమి 7, వైసీపీ 1. శ్రీ సత్యసాయి మొత్తం స్థానాలు 6, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 1. వైఎస్ఆర్ మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 2, వైసీపీ 5. అన్నమయ్య మొత్తం స్థానాలు 6, ఎన్డీఏ కూటమి 4, వైసీపీ 2. తిరుపతి మొత్తం స్థానాలు 6, ఎన్డీఏ కూటమి 5, వైసీపీ 1. చిత్తూరు మొత్తం స్థానాలు 7, ఎన్డీఏ కూటమి 6, వైసీపీ 1 గెలవనున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల తీరు చూస్తే కూటమి 115 స్థానాలు గెలవగా వైఎస్ఆర్సీపీ 60 స్థానాలకే పరిమితం కానుంది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో విడుదల చేసిన వివేకం సినిమాతో జగన్ గ్రాఫ్ ఇంకా తగ్గనుండగా వైసీపీ మరిన్ని సీట్లు కూడా తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. కూటమికి అధిక స్థానాలు రావడంతో పాటు చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎం కుర్చీలో కూర్చోనున్నాడు.